నమ్మకం అనే బలం. సూర్య అనే బాలుడు ఒక చిన్న గ్రామంలో జన్మించాడు. అతని తండ్రి ఒక రైతు. కుటుంబ పరిస్థితి బాగోలేకపోయినా సూర్యకు చదువంటే చాలా ఇష్టం. పాఠశాలకు వెళ్ళేటప్పుడు చిరిగిపోయిన బ్యాగు, పాత పుస్తకాలు ఉండేవి. స్నేహితులు కొన్నిసార్లు ఎగతాళి చేసేవారు. అయినా సూర్య మనసులో ఒకే ఒక ఆలోచన, నాకు నా జీవితం మార్చుకోవాలి. పాఠశాలలో సూర్య ఎప్పుడూ ముందు బెంచులో కూర్చునేవాడు. గురువుగారు చెప్పే ప్రతి మాటను శ్రద్ధగా వింటాడు. ఇంటికి వచ్చాక పొలంలో తన తండ్రికి సహాయం చేసేవాడు. రాత్రి దీపం వెలుగులో చదువుకునేవాడు. అలసట వచ్చినా ఈ కష్టం శాశ్వతం కాదు అని తనని తాను ధైర్యపరచుకునేవాడు. ఒకసారి వార్షిక పరీక్షల్లో సూర్య తక్కువ మార్కులు సాధించాడు. ఫలితాలు చూసి అతని మనస్సు విరిగిపోయింది. నేను ఎంత కష్టపడినా ఫలితం రాదేమో అని అనుకున్నాడు. ఆ రోజు అతని గురువుగారు సూర్యను పిలిచి నెమ్మదిగా అన్నారు, పరాజయం నిన్ను ఆపడానికి కాదు, తీర్చిదిద్దడానికి వస్తుంది అని. ఆ మాటలు సూర్య హృదయంలో గట్టిగా నిలిచిపోయాయి. తన తప్పులు ఏమిటో గుర్తించి చదివే విధానాన్ని మార్చుకున్నాడు. రోజు ఒక సమయ పట్టికను తయారు చేసుకొని లక్ష్యంగా చదవడం ప్రారంభించాడు. చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకొని వాటిని చేరుకునే ప్రయత్నం చేశాడు. ప్రతిరోజు ఒక అడుగు ముందుకు వేసేవాడు. కొన్ని సంవత్సరాల తరువాత సూర్యకు ఒక ముఖ్యమైన పరీక్ష వచ్చింది. ఆ పరీక్ష అతని భవిష్యత్తును నిర్ణయించేది. ఈసారి భయం లేదు, ఎందుకంటే అతనికి తనపై నమ్మకం ఉంది. పరీక్ష ఫలితాలు వచ్చిన రోజు సూర్య తన పాఠశాలలో మొదటి స్థానంలో నిలిచాడు. గ్రామమంతా అతనిని అభినందించింది. అతని తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం కనిపించింది. సూర్య ఆ రోజు ఒక విషయం అర్థం చేసుకున్నాడు. పరిస్థితులు ఎలా ఉన్నా మన నమ్మకం బలంగా ఉంటే విజయం తప్పదు అని. కష్టం మార్గంలో ఒక భాగం మాత్రమే, గమ్యం కాదు. నమ్మకం, కష్టపడే తత్వం కలిస్తే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది అని. నీతి: మనపై మనకు నమ్మకం ఉంటే ఏ పరిస్థితినైనా జయించగలం.